2025 మార్చి 30 అనగా శ్రీ విశ్వావసునామ సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి ఆదివారం నాడు తెలుగు నూతన సంవత్సరాది ఉగాది. ఉగాది అంటే యుగానికి ఆరంభం. కాలక్రమేణా ఇది ఉగాదిగా మారింది. ఒక్కో ఏడాదికి వచ్చే ఉగాదిని ఒక్కో పేరుతో పిలుస్తారు. మార్చి 30 నుంచి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభం కానుంది. అయితే ఈ ఉగాది పండగ నాడు ఏ పనులు చేస్తే అదృష్టం కలుగుతుంది, ఏ పనులు చేయకూడదు అనే విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉగాది పండగ రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి అభ్యంగన స్నానం చేయాలి అని పండితులు చెబుతున్నారు. మన శరీరానికి, తలకు నువ్వుల నూనె రాసుకొని సున్నిపిండి పెట్టుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే చాలా మంచిది అని పండితులు చెబుతున్నారు. స్నానం చేసిన తర్వాత గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించాలి. ఆ తర్వాత ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు ఖచ్చితంగా కట్టాలి. ఇల్లు మొత్తం పసుపు నీళ్లు చల్లాలి. అనంతరం ఇంట్లో పూజ చేసుకోవాలి. ఉగాది పండగ నాడు దగ్గరలోని దేవాలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకొని బ్రాహ్మణుల ఆశీర్వాదం తీసుకోవాలి. ఇలా చేస్తే మీకు ఈ ఏడాదంతా కలిసి వస్తుంది. మీకు ఈ కొత్త సంవత్సరం బాగా కలిసి రావాలంటే ఉగాది పండగ నాడు కొంచెం పసుపు తీసుకొని అందులో నీళ్లు కలిపి ఆ పసుపుతో మెయిన్ డోర్పై స్వస్తిక్ చిహ్నాన్ని రాయండి. ఇలా చేస్తే మీకు సంవత్సరం అంతా కలిసి వస్తుంది. ఉగాది పండగ నాడు స్నానం చేసే నీటిలో రాళ్ల ఉప్పు వేసుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే మీ జీవితంలోని దరిద్రాలన్నీ తొలగిపోతాయి. తద్వారా మీకు ఈ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఉగాది పండగ నాడు మీ ఇంట్లోని పూజా గదిలో నెమలికలను పెట్టండి. ఇలా చేస్తే మీ చేతిలో డబ్బు నిలుస్తుంది. అలాగే ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 3 గంటల లోపు ఉప్పు, బెల్లం, పసుపు, చింతపండు, బంగారం, వెండి మొదలైన శుభకరమైన వస్తువులు శుభ సమయంలో ఎవరైతే ఉగాది నాడు ఈ వస్తువులలో ఏదో ఒకటి కొంటారో ఈ సంవత్సరం వారికి బాగా కలిసి వస్తుంది. ఉగాది పండుగ రోజు కొత్త బట్టలు తప్పనిసరిగా ధరించి ఇష్టదైవాన్ని తలుచుకోవాలి. ఉగాది పచ్చడి తయారు చేసుకొని కుటుంబ సభ్యులందరూ ఒకే చోట కూర్చొని తినాలి. అంతేకాకుండా ఉగాది పండుగ రోజు పంచాంగ శ్రవణం విని నైవేద్యాలను మీ ఇష్టదైవానికి పెట్టాలి. తప్పకుండా ఈరోజు లక్ష్మీదేవిని పూజించి నైవేద్యం సమర్పించాలి. ఇలా చేయడం ద్వారా ఆరోగ్యం బాగుండడమే కాకుండా ఇంట్లో డబ్బు నిలుస్తుంది.
అలాగే కొత్త బట్టలు, ఆభరణాలు, కొత్త గొడుగు లేదా విసనకర్రని కొనుగోలు చేస్తే మంచిది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం డబ్బు పెట్టే స్థలంపై జాగ్రత్త వహించాలి. ఎందుకంటే డబ్బు ఎక్కడ ఉంచినా దాని ముఖం ఎల్లప్పుడూ ఉత్తర దిశలో ఉండాలి అని గుర్తుంచుకోండి. అలా అయితేనే ధనలాభం పొందుతారు. అంతేకాకుండా మీ వద్ద డబ్బుకు కొరత అనేదే ఉండదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో నివసిస్తుంది. కొత్త సంవత్సరం మొదటి రోజున అంటే ఉగాది రోజు గోమాత చిత్రపటాన్ని కొని ఇంట్లోని పూజా గదిలో పెట్టండి. ఉగాది రోజు గోమాతను పూజించడం వల్ల ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. జీవితంలోని అన్ని రకాల కష్టాలు తొలగిపోతాయని, ఆదాయం, సంపద పెరుగుతాయని పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎప్పుడు మీపై ఉండాలంటే ఉగాది పండగ నాడు తులసి మొక్కను పూజించండి. కొత్త సంవత్సరంలో మీ ఇంటి ఈశాన్య మూలలో తులసి మొక్కను నాటండి. తులసికి ఉదయం నీళ్లు సమర్పించి సాయంత్రం నెయ్యి దీపం వెలిగించాలి. దీనివల్ల ఇంట్లో ఆనందం, శాంతి నెలకొంటాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే ఇంట్లో ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. అయితే దీపం పెట్టేటప్పుడు ఆ నూనెలో ఒక రూపాయి కాయను వేయాలి. దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి కాయను తీసి ఒక కొత్త వస్త్రంతో శుభ్రం చేసుకొని జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. ఆపై వాటిని ఒక పసుపు రంగు వస్త్రంలో ఉంచి పసుపు కుంకుమ వేసి మూట కట్టి దాన్ని డబ్బులు దాచుకునే బీరువాలో పెట్టాలి. ఇలా చేయడం ద్వారా శ్రీ మహాలక్ష్మి ఆశీస్సులతో ఆర్థిక ఇబ్బందులు తొలగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఉగాది పచ్చడిలో మొత్తం 6 రుచులు: తీపి, పులుపు, చేదు, వగరు, ఉప్పు, కారం. ఇందులో తీపి కోసం బెల్లం వాడుతారు. ఆ రుచి ఆనందానికి ప్రతీకగా భావిస్తారు. పులుపు కోసం చింతపండు వాడుతారు. దీనిని మనం నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులకు సూచిక. ఉప్పు జీవితంలోని ఉత్సాహం. వేప పువ్వులోని చేదు బాధను సూచిస్తుంది. పచ్చి మామిడి ముక్కల్లోని వగరు కొత్త కొత్త సవాళ్ళకి సూచిక. కారం సహనానికి సూచికగా భావిస్తారు. ఉగాది నాడు సాయంత్రం చీకటి పడ్డాక ఇల్లు ఊడవకూడదు. సూర్యాస్తమయం లోపే ఊడవాలి. సూర్యాస్తమయం తర్వాత ఇల్లు ఊడిస్తే ఇంట్లోకి వచ్చే సంపద బయటకి పోతుందని చెబుతారు. ఉగాది రోజును శుభప్రదంగా భావిస్తారు. ఉగాది రోజున గొడవలు, వాగ్వాదాలు చేయడం చేయకూడదు. రుణాలు తీసుకోవడం లేదా ఇతరులకు నగదు ఇవ్వడం వంటివి కూడా చేయకూడదు. ఈ పని నూతన సంవత్సరంలో ఆర్థిక సమస్యలు తెచ్చిపెట్టే అవకాశం ఉంది. ఇంట్లోని పాత వస్తువులను ఉగాది ముందు రోజు తొలగించడం మంచిది. ఉగాది రోజు పాత వస్తువులు విసిరివేయడం లేదా కాల్చడం వంటివి చేయరాదు.
ఇది ఇంటి సంపదను నాశనం చేసినట్లు అని భావిస్తారు. ఉగాది రోజు మాంసం తినడం లేదా మద్యం సేవించడం చేయకూడదు. జుట్టు కత్తిరించడం లేదా గోళ్ళు కత్తిరించడం కూడా చేయకూడదు. జై శ్రీరామ్.